ysr Congress పార్టీకి సంబంధించినటువంటి పార్టీ కార్యాలయాలు మొత్తాన్ని కూడా కూల్చివేసేందుకు తెలుగుదేశం పార్టీ ఇప్పటికే రంగం సిద్ధం చేసిందనేటటువంటిది రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే తాడేపల్లిలో ఉన్నటువంటి ysr Congress party కేంద్ర కార్యాలయాన్ని ఆల్రెడీ ధ్వంసం చేసేసింది, దాన్ని కుప్ప కూల్చేసింది కూడా. మరి ఈ నేపథ్యంలో ysr Congress party శ్రేణులైతే కనుక చాలా వరకు ఆగ్రహంతో ఊగిపోతున్నాయి. కానీ పరాజయ భారంతో ఇప్పటికే కుమిలిపోతున్నటువంటి ysr Congress party ఇప్పుడు తెలుగుదేశం చర్యలను మాత్రం ఒక కన్నేసి ఉంచింది. అంతేకాకుండా ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇరవై ఆరు పార్టీ కార్యాలయాలను కూడా కూల్చివేసేందుకు తెలుగుదేశం పార్టీ రంగం సిద్ధం చేసింది అనేటటువంటి ప్రచారం కూడా ఇప్పుడు ఊపందుకుంది. ఇప్పటికే చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీ కార్యాలయాల్లో విశాఖపట్నంలోని ఎండాడ, ఆల్రెడీ అనకాపల్లి, అనంతపురంతో పాటు మరికొన్ని కార్యాలయాలకు తెలుగుదేశం పార్టీ నోటీసులు జారీ చేసింది కూడా. అయితే గనక తెలుగు ysr Congress party దీనికి సంబంధించి ఇప్పటికే చెప్పిన మాట ఏంటంటే, ఈ పార్టీ కార్యాలయాల మొత్తం కూడా రెండు వేల పదహారులో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి జీవోకు అనుగుణంగానే ఈ పార్టీ కార్యాలయాలన్నీ కూడా స్థల సేకరణతో నిర్మాణం జరుగుతోంది అని ysr Congress party చెబుతోంది. ysr Congress party నామ్స్ విషయం వెల్లడించేటటువంటి పరిస్థితుల్లో ఏమని చెప్తుందంటే, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా సేకరించిన భూమి, ఈ కార్యాలయాలకు మొత్తంగా సేకరించిన భూమి నలభై ఆరు ఎకరాలు. ఈ నలభై ఎకరా ఈ నలభై ఆరు ఎకరాల భూమి విలువ ఐదు వందల కోట్లుగా అధికార తెలుగుదేశం పార్టీ నిర్ధారించింది. మరి వీటిని బట్టి ఏదైతే సంవ ముప్పై మూడు సంవత్సరాల లీజుకు తీసుకొని ఒక్కొక్క ఎకరాకు సంబంధించి వెయ్యి రూపాయలు ఏదైతే ప్రభుత్వ భూములు ఇవి మొత్తం కూడా తీసుకున్నటువంటి ఏ ప్రైవేటు వ్యక్తుల దగ్గర సేకరించినటువంటి భూమి కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ భూములు. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఏదైతే జీవో ఇచ్చిందో ఆ జీవోకు అనుగుణంగానే ఈ భూమి సేకరణ మొత్తం జరిగింది అనేటటువంటిది ఇక్కడ రికార్డులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి సంబంధించి కూడా అది ఒక వాగు పారుంబోకు భూమిలోనే నిర్మాణమైనట్టు ఏదైతే tdp కార్యాలయం కూడా ఇదే పరిస్థితి. అయితే ప్రభుత్వ భూమిని తీసుకొని దీన్ని ముప్పై మూడు సంవత్సరాలు లీజు కింద తీసుకొని మాత్రమే ఇటువంటి కట్టడాలని నిర్మిస్తున్నారు అనేటటువంటిది ఇక్కడ చెప్తున్నటువంటి ప్రధాన అంశం. అయితే స్థానికంగా ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించే ఏదైతే పార్టీ కార్యాలయాలు నిర్మించేటప్పుడు అధికార యంత్రాంగం, అలాగే మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ, అది పంచాయతీ అయితే పంచాయతీ, ఆ యొక్క కే సంస్థల ఏదైతే ప్రభుత్వ పర్మిషన్లు అయితే కొన్ని లేవు అని చెప్పడం అయితే ఈ అధికార పార్టీకి తెలుగుదేశం ఈ వైసీపీ కార్యాలయాలపై ప్రధానంగా ఆరోపిస్తుంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూస్తే తెలుగుదేశం పార్టీ మాత్రం ఈ పార్టీ కార్యాలయాలన్నింటినీ కూడా మూకుమ్మడిగా ధ్వంసం చేయాలని, కూల్చివేయాలని ఒక నిర్ణయానికి వచ్చేసినట్టుగా మాత్రం అర్థమవుతుంది. మరి ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, పార్టీకి సంబంధించి కార్యాలయాలు నిర్మించుకునేటప్పుడు ప్రభుత్వ భూములను మాత్రమే ఇక్కడ తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ భూములు ఒక షరతులకు లోబడి ముప్పై మూడు సంవత్సరాల లీజుకు మాత్రం తీసుకోబడింది. ఇది రెండు వేల పదహారులో తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోకు అనుగుణంగానే తీసుకోబడింది. అయితే కట్టడాలకు సంబంధించినటువంటి పర్మిషన్స్ అంటే కట్టడాలకు సంబంధించిన పర్మిషన్స్ కట్టిన తర్వాత కూడా చాలా పర్మిషన్లు వస్తూ వస్తూ ఉంటాయి. టౌన్ ప్లానింగ్ పర్మిషన్లు కానీ ఇతరత్ర అంశాల్లో ఇదే మున్సిపాలిటీల్లో కానీ కార్పొరేషన్స్లో కానీ కట్టిన తర్వాత కూడా చాలా బిల్డింగులు, చాలా కమర్షియల్ కాంప్లెక్స్లు చాలా వరకు ఇవన్నీ కూడా తర్వాత రెగ్యులరైజేషన్ చేసుకుంటూ ఉంటారు. అంటే క్రమబద్ధీకరణ అనేటటువంటిది తర్వాత కూడా కొన్ని సంవత్సరాల తర్వాత కూడా క్రమబద్ధీకరణ చేసుకునే వెసులుబాటు మనకు మున్సిపల్ చట్టాల పరిధిలో, పురపాలక చట్టాల పరిధిలో ఇది లిఖితంగా ఉండబడింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఏదైతే లీజుకు సంబంధించినటువంటి అప్రూవల్స్ ప్రకారం కార్యాలయాలు నిర్మాణం అయ్యాయి. మరి వీటిపై తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు ఏదో ఉక్కుపాదం మోపుతామంటూ తెరపైకి రావడం అనేది ఇది ఖచ్చితంగా కక్షపూరితమైన చర్యగానే అంతా భా భావిస్తున్నారు కూడా. ఇప్పటికే ఇక్కడ చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి కక్షపూరిత చర్యలు ఉండవని చెప్తూనే ఆల్రెడీ కక్షపూరిత ప్రకటనలు కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఉన్న ఉన్న పరిస్థితి చూస్తే రాష్ట్రంలో కొడాలి కొడాలి నాని కానీ ఇతరత్ర కొంతమంది వంశీ కానీ కొంతమంది నేతలపై ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పేసి హెచ్చరిక హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఇప్పటికే గతంలో చూస్తే ఇది ఇటువంటి చర్యలు చేపట్టడం వల్ల Telugu Desam party Y S R Congress party సంబంధించినటువంటి అంశాలను అయితేనేమి, కార్యాలయాలు అయితేనేమి, కొంతమంది వ్యక్తులపైన అయితేనేమి తెలుగుదేశం పార్టీ ఇటువంటి చర్యలు చేపట్టడం వల్ల చచ్చిన పాముకు జీవం పోసిన చందంగా దీన్ని భావించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే గతంలో చూస్తే తెలుగుదేశం పార్టీ అసలు ఇరవై మూడు సీట్లు సాధించి అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది, తెలుగుదేశం పార్టీ ఇక ఉండదు అనుకున్నటువంటి తరుణంలో ysr congress party తెలుగుదేశానికి సంబంధించినటువంటి ప్రతి తిరుగుబాటును, ప్రతి ప్రశ్నను అణగదొక్కేటటువంటి చర్యల్లో భాగంగానే తెలుగుదేశం పార్టీ మళ్ళీ పుంజుకోవడం జరిగింది. మరి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఈ దాడులకు తెగబడితే, ఏదైతే ఈ ధ్వంసం, ఏదైతే పార్టీ కార్యాలయాలను కొట్టేయటం కానీ వాటిని కూల్చివేయటం కానీ ఇటువంటి ప్రక్రియ కానీ మొదలు పెడితే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ జీవం పోసినట్లు అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కూడా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇక్కడ పార్టీ నేతలకు సంబంధించి కానీ ఎవరైనా కూడా ఏదైతే ప్రతి ఘటన ప్రతిఘటన అనేటటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఏదైతే ప్రభుత్వం ఇటువంటి నేతలపై, ఏదైతే కాంగ్రెస్ పార్టీ లీడర్లపై కానీ దాడులకు దిగినప్పుడు వీరు ప్రతిఘటించడం, ప్రజల్లో వెంటనే అది సానుభూతిగా మారడం, ఇటువంటి చర్యల ద్వారానే తెలుగుదేశం ప్రభుత్వం ప్రస్తుతానికి అధికారంలోకి రావడానికి ఇది ఒక మంచి ప్రామాణికంగా ఉపయోగపడింది. మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా అలా జరగబోతుంది, ఇటువంటి పరిణామంగా రాబోతుంది అనేటటువంటిది మాత్రం ఇప్పుడు తాజాగా జరుగుతున్న పరిణామాలను చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై కక్షపూరిత చర్యలు ఉండవు అంటూ అని చెప్తూనే మరోవైపు ఇటువంటి ఆల్రెడీ అధికారంలోకి వచ్చిన వారం రోజుల వ్యవధిలోనే ఆల్రెడీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయాన్ని కూల్చివేయడం, అది అందులో కూడా చట్ట పరిధిలోనే కేంద్ర కార్యాలయం నిర్మాణమైంది. మరి ఈ నిర్మాణానికి సంబంధించి ఏదైతే కొన్ని ట్రోల్స్ అయితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్గా వస్తుంటాయి. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో తెలుగుదేశం అరాచకత్వం అని వస్తుంది. మరి ఇవన్నీ కూడా ఎలా ఉన్నా కూడా చట్ట పరిధిలో ఉన్నాయా లేవా అనేటటువంటిది ఆల్రెడీ కోర్టులు నిర్ణయిస్తాయి. కోర్టు కూడా చట్ట పరిధిలో ఉంటే మాత్రం చర్యలు తీసుకోకూడదని చెప్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే కనుక తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి జీవోకు అనుగుణంగానే తాము నిర్ణయం తీసుకున్నాము, దాని ప్రకారమే ఇక్కడ నిర్మాణం జరిగిందని చెప్తోంది. ఆల్రెడీ కొన్ని కార్యాలయాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కార్యాలయాలు ఆల్రెడీ ఫంక్షనింగ్ స్టార్ట్ అయిపోయింది. కొన్ని కార్యాలయాలు అయితే పతాక సన్నివేశాలు అంటే లాస్ట్లో ఏదైతే ఫైనలైజ్ కావాల్సి ఉంది ఓపెనింగ్కి సిద్ధంగా ఉన్నాయి. ఇలా రాష్ట్ర విభజనల తర్వాత ఇరవై ఆరు జిల్లాలు ఏర్పడినవి. రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల విభజన తర్వాత, పునర్విభజన తర్వాత ఏర్పడినటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో పార్టీ కార్యాలయాలు నిర్మాణంలో ఉన్నాయి. ఇవి కూడా ఒక ప్యాలెస్ల మాదిరిగా ఒక ఆర్ ఆర్కిటెక్ట్ అందరి అన్నిటికీ కూడా ఒకటే ఆర్కిటెక్ట్ ఇచ్చినట్టు ఒకే డిజైనింగ్లో ఉన్నాయి కార్యాలయాలు కూడా. మరి ఇటువంటి కార్యాలయాలను చట్టాలకు వ్యతిరేకంగా ఉన్నాయనేటటువంటి నెపంతో తెలుగుదేశం పార్టీ కూలిస్తే కనుక ఇదే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుంజుకోవటానికి ఇదే ప్రధాన కారణమయ్యేటటువంటి కూడా కారణమయ్యే ప్రమాదం కూడా పొంచి ఉందని తెలుగుదేశం పార్టీ గుర్తించాల్సి ఉంది.